నమస్తే, నేను Vamsi. Welcome to news chips. కొన్ని నెలల క్రితం Reliance Jio, Bharti Airtel, Vodafone Idea mobile service ఛార్జీలను భారీగా పెంచేశాయి. దీంతో అనేక మంది యూజర్లకు ప్రభుత్వ రంగ నెట్వర్క్ అయిన భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ ప్రత్యామ్నాయంగా మారిపోయింది. ఇప్పటికే ఈ సంస్థ అనేక ప్రాంతాల్లో 4G సేవలను ఏర్పాటు చేసింది. ఈ నేపథ్యంలో BSNL సంస్థకు జూలైలో 29.4 లక్షలకు పైగా మొబైల్ వినియోగదారులు చేరారట. ఇదే సమయంలో వోడాఫోన్ ఐడియా, రిలయన్స్ జియో వరుసగా 14.1 లక్ష, 7.58 లక్షల మొబైల్ సబ్స్క్రైబర్లను కోల్పోయారట. భారతీ ఎయిర్టెల్ 16.9 లక్షల మంది మొబైల్ కస్టమర్లను కోల్పోయింది. ఇది ఇతర కంపెనీలతో పోలిస్తే అత్యధికం కావడం విశేషంగానే చెప్తున్నారు. మొత్తం మీద జూలైలో దేశంలో టెలికాం సబ్స్క్రైబర్ బేస్ స్వల్పంగా క్షీణించి 120 కోట్ల 51.7 లక్షలకు చేరుకుంది. జూన్లో ఇది 120 కోట్ల 56.4 లక్షలుగా ఉంది. ప్రైవేట్ సంస్థల మొబైల్ సర్వీస్ రేట్ల పెంపు తర్వాత ట్రాయ్ డేటా ప్రకారం ఈశాన్య రాష్ట్రాలు మహారాష్ట్ర, రాజస్థాన్, ముంబై, కల్కత్తా, తమిళనాడు, పంజాబ్, బీహార్, పశ్చిమ బెంగాల్, తూర్పు ఉత్తరప్రదేశ్, హర్యానా, ఆంధ్రప్రదేశ్ టెలికాం సర్కిళ్లలో మొబైల్ సబ్స్క్రైబర్ బేస్లలో తగ్గుదలైతే నమోదైంది. జూలైలో వైర్లెస్ లేదా ఫిక్స్డ్ లైన్ కనెక్షన్ విభాగంలో సబ్స్క్రైబర్ల సంఖ్య దాదాపు 1% పెరిగి 3 కోట్ల 55.6 లక్షలకు చేరుకుంది. జూన్లో ఇది 3 కోట్ల 51.1 లక్షలుగా ఉండేది. వివిధ టెలికాం కంపెనీలు మొబైల్ టారిఫ్లను పెంచడంతో ప్రభుత్వ సంస్థ BSNL లాభపడుతుంది. రెండింతల రేట్లు ప్రైవేట్ టెలికాం కంపెనీలు ఇటీవల పెంచినట్లుగా తెలుస్తుంది. జూలై 1 నుంచి అవి అమల్లోకి వచ్చాయి. ఆ తర్వాత జూలైలో టెలికాం కంపెనీలు అనేక మంది వినియోగదారులను కోల్పోయాయి. ఆ సమయంలో టెలికాం కంపెనీలు మొబైల్ టారిఫ్లను 10 నుంచి 27% పెంచాయి. ఎయిర్టెల్, వోడాఫోన్ ఐడియా గత 2-3 ఏళ్లలో తమ ఎంట్రీ లెవెల్ మొబైల్ ధరలను 199కి రెండింతలు పెంచేశాయి. వీటి వ్యాలిడిటీ 28 రోజులు. BSNL మాత్రమే మొబైల్ టారిఫ్ను పెంచకుండా ఉండటం విశేషం. ఈ ఏడాది నాటికి BSNL దేశవ్యాప్తంగా 4G సేవలను అందించేందుకు సిద్ధమవుతుంది. ఈ 4G సేవలు కానీ కస్టమర్స్కి అందుబాటులో వస్తే ఖచ్చితంగా ప్రైవేట్ రంగ సంస్థలకు BSNL అనేది గుదిబండగా మారటం ఖాయం. ప్రజలందరూ కూడా BSNL వైపు మారిపోతారు, BSNLకు మద్దతు తెలుపుతారు. దేశీయ సంస్థను అంటే ప్రభుత్వ రంగ సంస్థను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజలపై కూడా ఉందని చెప్పి టాటా కూడా పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో BSNLకు ఉన్న ఒక పెద్ద ప్రాబ్లం సిగ్నలింగ్ వ్యవస్థ. ఆ సిగ్నలింగ్ వ్యవస్థ కోసము టాటా టవర్లను కూడా ఏర్పాటు చేస్తుంది. టాటా BSNL కలిసి త్వరలోనే 5Gని కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చేందుకైతే సన్నాహాలు చేస్తున్నాయి. ఈ సేవలు అనేవి ఖచ్చితంగా వస్తే ప్రైవేట్ టెలికాం కంపెనీలు గడ్డు పరిస్థితులను ఎదుర్కొన్నాయంటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇది వాటి news chips. Please subscribe hmtv.